మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఇరవైవ వచనము వరకు. మరియు
మరియు నీవు
నీవు నా ప్రియ కుమారుడవు,
నా ప్రియ కుమారుడు, నీయందు
నీయందు నేను ఆనందించుచున్నానని
నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము
ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఆకాశము నుండి వచ్చెను.
వెంటనే పరిశుద్ధాత్మ
వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను
ఆయనను అరణ్యములోనికి త్రోసుకుని పోయెను.
అరణ్యంలోనికి త్రోసుకుని పోయెను.
ఆయన సాతాను చేత
ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో
శోధింపబడుచు అరణ్యములో నలువది దినములు
నలుబది దినములు
అడవి మృగములతో కూడా ఉండెను.
అడవి మృగములతో కూడా ఉండెను.
మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి.
మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి.
యోహాను చెరపట్టబడిన తరువాత
యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు
యేసు కాలము సంపూర్ణమై ఉన్నది,
కాలము సంపూర్ణమై ఉన్నది,
దేవుని రాజ్యము సమీపించియున్నది,
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది,
మారుమనసు పొంది
మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు
సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు
దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
గలిలయకు వచ్చెను. ఆయన గలిలయ సముద్ర తీరమున వెళ్ళుచుండగా
ఆయన గలిలయ సముద్ర తీరమును వెళ్ళుచుండగా సీమోనును
సీమోనును సీమోను సహోదరుడగు ఆంద్రేయయు
సీమోను సహోదరుడైన ఆంద్రేయు
సముద్రములో వల వేయుట చూచెను.
సముద్రంలో వల వేయుట చూచెను.
వారు జాలరులు.
వారు జాలరులు.
యేసు, నా వెంబడి రండి,
యేసు నా వెంబడి రండి, నేను మిమ్మును
నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులునుగా చేసెదనని
మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి.
వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి.
ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళి
ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబును
జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు
అతని సహోదరుడగు యోహానును చూచెను.
యోహానును చూచెను. వారు దోణిలో ఉండి
వారు దోణిలో ఉండి
తమ వలలు బాగు చేసుకొనుచుండిరి.
తమ వలలు బాగు చేసుకొనుచుండిరి.
వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన
వెంటనే ఆయన వారిని పిలువగా తమ తండ్రి అయిన జెబెదయి దోణిలో
జెబెదయి దోణిలో జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి
జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి
ఆయనను వెంబడించిరి.
ఆయనను వెంబడించిరి.